మీరు ఎలా ఉన్నారు?
నేనా ఏదో అట్టట్ లాగేస్తా ఉండా. అచ్చా అచ్చా, నేను ఇక్కడికి వచ్చా. తుఫాన్ ఎఫెక్ట్ కి అబ్బా ఎందుకు బిగ తీసుకున్నా, ఫ్రీగా ఉండు.
ఆవకాయ, పండు మిర్చి, గోంగూర. మన దగ్గర యుఎస్ ప్యాకింగ్ కూడా ఉంది.
ఛానల్స్ ప్రతి ఒక్కటి చూస్తుంటాము.
Thank you bro.
బాగా చేస్తున్నారు.
Thank you.
ఇట్లానే ఉండాలి.
అచ్చా అచ్చా, వచ్చా వచ్చా, అచ్చా అచ్చా, నేను ఇక్కడికి వచ్చా, నాకు ఆకలేస్తే ఇక్కడికి వచ్చా. ఇప్పుడు మీ ఇన్నర్ ఫీలింగ్ ఏందో తెలుసా? నువ్వు ఇంకా సాలు ఆపరా బచ్చా అంటారు, అది నాకు తెలుసు.
కరెక్ట్.
ఎవరు సార్ నమస్తే, వచ్చేసా వచ్చేసా, మరో మందలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. వానా వానా వెన్నెల వానా కురవని కురవని saggubiyyam bonda ఇప్పుడు నేను తింటానని. మందలేందంటే బీవీ నగర్ సెంటర్లో ఉన్న కరెక్ట్గా తుఫాన్ ఎఫెక్ట్కి అబ్బా ఎర్రగారం వేసుకొని తింటా ఉంటే ఉంటది. nellore ఎర్రగారం, nellore బోండాలు సూపర్ డూపర్గా దొరుకుతాయి మన nellore లో. అయితే saggubiyyam bondalu నాకు తెలిసి nellore లో, nellore చుట్టుపక్కల ఏడైతే నాకు తెలిసి దొరకలా, ఇప్పుడు దాకా నేనైతే సోళ్ళ దొరక కూడా అనుకుంటున్నా. అయితే బీవీ నగర్ సెంటర్లో saggubiyyam bonda అలసందల వడ ఎర్రగారం వేసుకొని ఆ విధంగా ఎర్రగారంలో ముంచిట్ట లేవదీసి ఆహా saggubiyyam bonda మజాకా సూపర్ బ్రహ్మాండంగా ఉంది. అయితే ఇంకా చాలా ఉన్నాయి లోపల, ఆరోగ్యానికి సంబంధించిన ragi idli, జొన్న ఇడ్లీలు చాలా ఉన్నాయి లోపల. కల్పనకి ఈటింగ్ చేస్తా ఉంది. కల్పనతో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాము, రేట్లు ఎంత కూడా అడిగి తెలుసుకుందాం. ఎల్లారు వాంగా ఆల్వేస్ ఎర్రగారు అదిరిపోయింది. Welcome to ఎవరు సో కల్పనక్క ఓనరు, ఒకసారి మాట్లాడదాం. కో నమస్తే, బాగుండవా?
నమస్తే అండి. బాగున్నాను.
ఎందుకు బిగ తీసుకున్నా, ఫ్రీగా ఉండు.
లేదు, ఫ్రీగానే ఉన్నా, చెప్పండి.
ఫ్రీగానే ఉండవా? ఏదో టెన్షన్ టెన్షన్గా ఉండవు.
లేదు లేదు లేదు.
సరే ఏం లేదు కానీ ఇప్పుడు నేను saggubiyyam bonda తిన్నా, చాలా బాగుంది. nellore లో చుట్టుపక్కల ఏడైతే దొరకదు. ఏంది saggubiyyam bonda? మన దగ్గర ఏమేమి ఐటెంలు ఉంటాయి మన ఎవరికి ఒకసారి చెప్పు.
saggubiyyam bonda, మసాలా వడ, అలసంద వడ, మినప వడ, మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, బోండా, గుంటపులి బొంగరాలు మన దగ్గర.
Snacks items,
Snacks morning time dosa, bonda, vada, puri, pongali, ragi idli, జొన్న పూరి, జొన్న ఇడ్లీ, నవధాన్యాల ఇడ్లీ అవి మార్నింగ్ ఉంటాయి.
దోశలు పోస్తున్నారు అంటే సాయంత్రం పూట ఏమేమి దోశలు ఉంటాయి?
సాయంత్రం jonna dosa, ragi dosa, plain dosa, onion, నెయ్యి కారం, మసాలా, జొన్న పూరి, చపాతి, పొంగలి, కొర పొంగల్.
బా సూపర్. పొంగలి ఏం పొంగలి అదే? కొర్ర పొంగలి. అది అంటే ఆరోగ్యానికి సంబంధించి కూడా మనం పెడుతున్నారు ఇక్కడ.
కొర పొంగల్.
కొర్ర పొంగలి పైన నెయ్యి అసలు అదిరిపోయింది.
కొర పొంగల్.
అలసందల వడ మామూలుగా చిత్తూరులో ఎక్కువ దొరకద్ది. అలసందల వడ ఆరోగ్యానికి మంచిది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మామూలుగా అలసందల వడ ఏ విధంగా ఉంటుంది రేటా?
అలసంద వడ ప్లేట్ 30 రూపాయలు.
వేసుకో.
ఏదైనా ప్లేట్ 30.
అక్క దగ్గర ఊరగాయలు కూడా దొరకది అంట. ఏ ఊరగాయలు అయినా?
వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి.
అబ్బా
చికెను, మటను, ప్రాను, ఫిష్ పికిలు, ఆవకాయ, పండు మిర్చి, గోంగూర అన్ని పికిల్స్ ఉంటాయి.
అబ్బా వేసుకో.
పులిహోర పేస్ట్ మన దగ్గర బాగా సేలు. మన దగ్గర యుఎస్ ప్యాకింగ్ కూడా ఉంది. యుఎస్ కూడా మనమే పంపిస్తాం అమెరికాకి.
అమెరికాకి అదిరిపోయింది. అర్జెంట్ గా అమెరికాకి మన పచ్చళ్ళు, మన ఊరగాయలు, అక్క చేసిన ఊరగాయలు పంపించాలంటే కింద అక్క నెంబర్ పోతా ఉంటది, సప్పన ఫోన్ కొట్టండి. సూపర్ అక్క.
మన దగ్గర అరిసెలు, హోమ్ ఫుడ్స్ కూడా మన దగ్గర హోమ్ డెలివరీ ఉంటది.
Home delivery, అబ్బా ఇది హైలైట్ మ్యాటర్.
అరిసెలు, చెక్కలు, మురుకులు, ఉప్పు చెక్క, కర్జికాయలు, లడ్డు అన్ని మన దగ్గర డోర్ డెలివరీ ఉంటది.
సూపర్ అక్క, అదిరిపోయింది. అభయ మన లేడీ ఫాలోవర్స్ తింటా ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. మా నమస్తే, బాగున్నారా?
నమస్తే, బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు?
నేనా ఏదో అట్టట్ లాగిస్తా ఉండా. ఏం సంగతి, యా నుంచి వస్తున్నారా?
మేము వేదాయపాలెం గాంధీనగర్ నుంచి వస్తున్నాం.
యాదబలం గాంధీనగర్ అంట. ఏం తింటున్నారమ్మా?
మేము బోండాలు తింటున్నాం. వేడి వేడిగా ఈ క్లైమేట్ కి తింటా ఉంటే ఆహా ఏముంటది.
ఆ విధంగా ఉంటది మన nellore వాళ్ళతో. ఎందుకంటే అసలు ఆ చిన్న చిన్న చినుకులు పడతా ఆ ఏడి ఏడి బోండాలు తింటా ఉంటే ఎలగారం వేసుకొని ఆ ఫీలింగే వేరు. మన nellore బోండా అంటే ఎగబడతారు, ఆ విధంగా ఉంటది.
nellore కారం అంటే ఫేమస్ కదా, చాలా
అది.
మాత్రం ఉంటది nellore బోండాలతో.
బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ టేస్ట్ మాత్రం బాగుంటది.
మామ నమస్తే, ఏం పేరు మీ పేరా?
నమస్తే. ఆయిషా.
బాగా చదువుతుండా? చదవాలా? రీల్స్ చెయ్యు, ఏదో మిషన్ అరుస్తుందే. రీల్స్ చేయాలా, బాగా చదవాలా, బాగా తినాలా, అన్నిట్లో ఫస్ట్ ఉండాలా, సరేనా? టేస్ట్ ఏ విధంగా ఉందా?
బాగుంది.
ఇది మొత్తం ఊడ్చేసినట్టుంటారే. ఏం తిన్నావమ్మా?
Bonda vada.
Bonda vada, super. ఏ స్కూలు, ఏ క్లాసా?
Narayana 7th class.
7th class, Narayana. ఆ విధంగా ఉంటది. ఏమన్నాయినా నువ్వు?
Sana Kausar. Sana Kausar.
మీ పేరా? ఏమి నువ్వేం ఖాళీగా ఉంటావే?
తినేసి అయిపోయింది,
తినే అబ్బా పాప తినేసిందంట, ఊడ్చేసారా?
వచ్చేసి అయిపోయింది.
నువ్వు నమస్తే, ఏంది మందల మసాలాడా?
నమస్తే బ్రో. మసాలా వడ బ్రో.
ఏడు ఏడిగా తింటా ఉంటే ఏ విధంగా ఉందా?
సూపర్ ఉంది బ్రో. వేడి వేడిగా మసాలా వడ, అందులో ఇక్కడ అసలు వేరే లెవెల్. అసలు ముందు బస్సులు పోతా, కార్లు పోతా, అసలు చూస్తా తింటుంటే ఎలా ఉంది, అదే వ్యూ ఎలా ఉందంటే అసలు వేరే లెవెల్ ఉంది.
అంటే వ్యూ నువ్వు నమస్తే.
నమస్తేనా?
నువ్వు బాగుంటావు, నీ టాటూ బాగుంది. ఏం టాటూ ఇదే?
మామూలు మాము డాడ్ టాటూ. మాము డాడు.
మాము డాడు సూపర్ అన్న. తల్లిదండ్రుల మీద ప్రేమ ఎప్పుడు ఉండాలా, ఎందుకంటే వాళ్ళ రుణం మనం ఎప్పుడు తీర్చుకోలేము, వాళ్ళని బాగా చూసుకోవాలా.
అంతే కదా, అంతే కదనా.
సూపర్. గానీ టేస్ట్ ఏ విధంగా ఉందా? మసాలా అదే వేసుకో.
బాగుందన్నా మసాలా ఇసుక రాజా. అయితే
వానలు పడతా ఒక పక్క, ఏడేడిగా nellore ఎర్రగారం చట్నీ సూపరు.
బోండాలు బాగుంది, అన్నీ బాగున్నాయి, సూపర్.
అదిగో ఒక పక్క చూస్తే అన్న ఫోన్లో బిజీ.
బ్రో బాగుంది బ్రో, చాలా బాగుంది బ్రో టేస్ట్. బోండాలు ఈ క్లైమేట్ కి, ఈ చట్నీకి, బోండాలకి చాలా బాగుంది.
నువ్వు ఫోన్లో బిజీ, బోండాలతో బిజీ, లోపల కూడా ఇంకా బిజీయే.
రెండు బిజీ బ్రో, అంతే.
వేసుకో. అభయ, సాయంత్రం పూట దొరికే టిఫిన్ల కోసం మన వాళ్ళు యాడ నుంచి వస్తున్నారా?
విడవలూరు నుంచి వస్తున్నా, రామతీర్థం విడవలూరు నుంచి.
ఊరమ్మ పడ 30 కిలోమీటర్ల నుంచి వస్తున్నారా టేస్ట్ కోసం?
అప్రాక్సిమేట్లీ 30 కిలోమీటర్స్.
నువ్వు బ్రో లోకల్. చంటిగాడు లోకల్, ఎప్పుడు ఏడా ఉంటాడు. టేస్ట్ ఏ విధంగా ఉంటుంది ఆడ?
ఛానల్స్ ప్రతి ఒక్కటి చూస్తుంటాము, బాగా చేస్తున్నారు, ఇట్లానే ఉండాలి.
Thank you bro, thank you. Support
Subscribe to Simhapuri Chinnodu, కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.
correct గానే చెప్పాడు. సూపర్ తమ్ముడు, support చెయ్యి, మంచి మంచి వీడియోలతో ముందుకు వస్తా.
Thank you, పక్కగా. Thank you bro.
అభయ, అల్లసందలవాడ అంటే స్టార్టింగ్ ఇంట్రడక్షన్ లోనే సగ్గుబియ్యం బోండాలు తినేసా, చాలా బాగుంటాయి ఎర్రగారం. ఇప్పుడు తినేది నేను అలసందల వడ. అబ్బా బాగా కరకరలాడుతుంది. అడ్రస్ చెప్పా కదా, BV Nagar centre. Location address డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెప్పండి అండి, ప్రశాంతంగా తినండి. అది అభయ మందల ఎట్టుంది ప్రోగ్రామా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఇష్టం ఏది కావాలంటే అది చేయండి. కానీ వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మందలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye friends.